హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్మృతి విస్మృతికి సంబంధించినటువంటి రకాలు, వాటి యొక్క కారకాలు, వాటి యొక్క పరీక్షలు, అనేక అంశాల గురించి కూడా మనం యొక్క బిట్లు డిస్కస్ చేద్దాము. ఖచ్చితంగా టెట్, dsc, dyeotet ఈ యొక్క మూడు సబ్జెక్టులకు సంబంధించినటువంటి జాబ్స్లో కూడా ఈ యొక్క సైకాలజీ ఉంది కాబట్టి అతి సులభంగా తక్కువ చాప్టర్లు చదివి ఎక్కువ మార్కులు తెచ్చుకునేటువంటి చాప్టర్ ఈ స్మృతి విస్మృతి. ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, స్మృతి ప్రక్రియ వలన నాడీ వ్యవస్థలో వచ్చిన మార్పుని ఎలా అంటారు? స్మృతి ప్రక్రియ వలన నాడీ వ్యవస్థలో వచ్చినటువంటి మార్పును అంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ నేను ఒక 5 సెకండ్లాగి నేను చెప్తాను, మీరు కామెంట్ చేయండి, లేదంటే మనసులైనా అనుకోండి. దీనికి ఆన్సర్ వచ్చేసి ఎన్గ్రామ్ అనేటువంటిది. ఈ ఎన్గ్రామునే మనకి స్మృతి చిహ్నాలు అని కూడా అంటారన్నమాట. స్మృతి చిహ్నాలు, ఎన్గ్రామ్స్ లేదా ఎన్కోడ్స్ లేదా ఎన్గ్రామ్స్ లేదా స్మృతి చిహ్నాలు ఏదైనా అనొచ్చు. నిమోనిక్ అనేటువంటిది కొండ గుర్తులకు సంబంధించినటువంటిది అన్నమాట. నిమోనిక్స్ అనేటువంటి ఆంగ్ల పదం నుంచి నిమోనిక్ అనే గ్రీకు పదం కూడా రావడం జరిగింది. దీనికి అర్థం కొండ గుర్తులు. రెండో బిట్టు చూద్దాం. 8వ తరగతి చదివే ఒక గ్రామీణ విద్యార్థి ఇంద్రధనుసులోని రంగులను విబ్జియార్తో ఎలా నేర్చుకుంటాడో అదేవిధంగా పీరియాడిక్ టేబుల్ను నేర్చుకుంటాడు. ఈ అభ్యసనంలో ఇమిడి ఉన్నటువంటి టెక్నిక్ చూడండి. రెండు మనకి ఇక్కడ రెండు కూడా రావటం జరుగుతూ ఉంటుంది. విబ్జియార్ అనగానే మనకేమిటో మనకి ఇంతకుముందు బిట్లోనే చెప్పుకున్నాం అన్నమాట. పీరియాడిక్ టేబుల్, అదేవిధంగా కోడ్స్ ద్వారా నేర్చుకోవటం అంటే కోడ్స్ అనగానే మనకి కొండ గుర్తులు, కొండ గుర్తులు అనగానే ఆలోచించిన ఆన్సర్ వచ్చేసి నిమోనిక్స్. అతి అభ్యసనము దీనికి దారి తీస్తుంది. మనం పదే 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 చదివితే ఏమి డెవలప్ అవుతుంది అనేటువంటిది ఇక్కడ మనకు అడిగినటువంటి బిట్టు. అతి అభ్యసనం అనేటువంటిది దేనిని పెంచుతుంది అనేటువంటిది మీరు ఒకసారి గెస్ చేయండి. అతి అభ్యసనం అనేటువంటిది స్మృతిని పెంచుతుంది అన్నమాట. అంటే మనం గుర్తించుకునేటువంటి విధానాన్ని పెంచుతుంది. మరి అందుకని మనం ఎక్కువసార్లు రివిజన్ చేయాలన్నమాట. స్మృతికి సంబంధించి ఈ క్రింది వానిలో సరి అయినది. స్మృతికి సంబంధించి చూడండి, స్మృతి మీద ప్రయోగాలు ఎక్కువ చేసినది ఎవరు అనేటువంటిది కానీ మనం అడిగినట్టయితే స్మృతి అన్నా విస్మృతి అన్నా కూడా ఎబ్బింగ్ హౌస్ అనేటువంటి వ్యక్తిని మనం గుర్తు చేసుకోవాలి. గుర్తింపు పునఃస్మరణకు సరిగ్గా రెండింతలు ఉంటుంది. గుర్తింపు కంటే పునఃస్మరణ మిన్న, పునఃస్మరణ కంటే గుర్తింపు మిన్న, పునఃస్మరణ గుర్తింపు సమానం.
అంటే ఏది ఈజీగా మనకి ఉంటుంది అనే స్మృతికి సంబంధించినటువంటిది గమనించండి ఒకసారి. పునఃస్మరణ కంటే కూడా గుర్తింపు మిన్న అనేటువంటి దీనికి రైట్ ఆన్సర్ అన్నమాట. ఎందుకంటే పునఃస్మరణ అంటే మనము ఏమి లేకుండానే ఒకసారి చదివిన దాన్ని మననం చేసుకోవాలి, అంటే మనసులో చూడకుండా చెప్పుకోవడం పునఃస్మరణ. అదే గుర్తింపు అంటే 4 ఆన్సర్లు ఉన్నప్పుడు వాటిల్లో రైట్ ఏదనేటువంటిది గుర్తుపెట్టడం అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఎబ్బింగ్ హౌస్ రాసినటువంటి గ్రంథం ఏంటి, ఆన్ మెమరీ అనేటువంటిది 4 ఆప్షన్లో ఉందనుకోండి. ఆన్ మెమరీ గుర్తించడం ఈజీ, అదే పునఃస్మరణ చేసుకోవడం కష్టం అన్నమాట. దీనికి ఆన్సర్ పునఃస్మరణ. స్మృతి మరియు అభ్యసనకు సంబంధించిన ఈ క్రింది వాక్యంలో సరైనది. అభ్యసనము స్మృతి పైన ఆధారపడును. స్మృతి అనువంశికతకు అభ్యసన పరిసరానికి సంబంధించినది. స్మృతి అభ్యసనము పరస్పర సంబంధం, రెండిట్లో ఒకటి లేకున్నా రెండవది సంభవిస్తుంది. ఐదో బిట్ చూడండి. స్మృతి అభ్యసనము పరస్పర సంబంధం అన్నమాట. అనువంశికత పరిసరాలు అనేది రెండింటి మీద ఉంటుంది. దీనికి ఆన్సర్ స్మృతి అభ్యసనం పరస్పర సంబంధం అయినటువంటిది. ఓకే, దక్షిణ అమెరికా దేశంలోని గయానాను గురించి అభ్యసించిన తర్వాత ఆఫ్రికా దేశమైన ఘనా మరియు గినియా ప్రదేశాలను గుర్తుపెట్టుకోవడంలో ఇబ్బంది పడే విద్యార్థి ఈ రకమైన అవరోధాన్ని ఎదుర్కొంటాడు. చూడండి, ఇప్పుడు దక్షిణ అమెరికా గురించి మన దేశాల గురించి గయానా అనేటువంటి దాని గురించి అభ్యసించిన తర్వాత ఆఫ్రికా దేశాలైనటువంటి ఘనా మరియు గినియా ప్రదేశాలను గుర్తుపెట్టుకోవడంలో ఇబ్బంది పడే విద్యార్థి ఈ రకమైన అవరోధాన్ని ఎదుర్కొంటాడు. అంటే ఇక్కడ మొదటి అభ్యసనము రెండవ అభ్యసనకు లేదా పాత అభ్యసనము కొత్త అభ్యసనమునకు అడ్డుపడుతుందన్నమాట. అంటే మీకు ఈ లోపే ఆన్సరు అర్థమైపోయి ఉంటుంది. చూడండి, దీనికి తిరోగమన అవరోధం అనేటువంటిది ఆన్సరు. అంటే మొదట అంశముకు రెండో అంశం అడ్డుపడటం అనేటువంటిది. గయానాను గురించి అభ్యసించిన తర్వాత ఆఫ్రికా దేశాలైన ఘనా, గినియా అంటే మొదటి అంశము రెండో దానికి అడ్డుపస్తుంది అనమాట. అంటే ఇది తిరోగమనము. పాత అంశము కొత్త అంశానికి అడ్డుపడితే అది పురోగమనము. స్మృతిని పెంపొందించేది, స్మృతిని పెంపొందించేది ఏమిటి అంటే మనకు పునరభ్యసనం, అంటే రిహార్సల్, పదే పదే అభ్యసనం చేయటం అన్నమాట. SQ4R అను వ్యూహాన్ని ఉపయోగించడం ద్వారా విద్యార్థులు లిఖితాంశాలలో అవగాహనను అభివృద్ధి చేసుకోగలుగుతారు. దీనిలో SQ4R అనగా వరుసగా, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. అంటే ఎస్ అంటే మన క్యూ అంటే క్వశ్చన్, రెండోది క్వశ్చన్ ఉంటే ఎస్ అంటే స్టడీ, చదువు అన్నమాట. ఒక్కసారి గెస్ చేయండి.
ఇక్కడ ఎస్ అంటే సర్వే, క్యూ అంటే క్వశ్చను, 4R అంటే పఠనం, అంటే రీడ్, రివైజ్, మనం రివైడ్, పునర్విమర్శ. మూడోది ఆన్సర్ దీనికి. క్రింది వానిలో విస్మృతికి కారణము కానిది ఏది? విస్మృతికి కారణం సమయం గడిచిపోవుట విస్మృతికి కారణమే, దమనము కారణమే, అవరోధనం కారణమే. కారణము కానిది అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వారసత్వం. దీనికి ఆన్సర్ వారసత్వం ఫ్రెండ్స్. విద్యార్థులు పరీక్షలలో జవాబును స్ఫురణకు తెచ్చుకునేందుకు చేసే ప్రయత్నమే. చదివినటువంటి దాన్ని గుర్తు తెచ్చుకునేటువంటిది ఏమిటి అని ఇక్కడ అడుగుతున్నాడు. దానికి ఆన్సరు గెస్ చేయండి. చదివినటువంటిది ప్రయత్నపూర్వక పునఃస్మరణ. చదివినది జవాబు స్ఫురణకు తెచ్చుకోవడం అంటే కావాలని గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయడం కాబట్టి దీనికి ఆన్సరు ప్రయత్నపూర్వక పునఃస్మరణ. అవరోధానికి కారణము వాడుక లోపము, నేర్చుకున్న విషయాలు బాధను రేకెత్తించడము, ఒకే విషయాన్ని నేర్చుకోవడం, సారూప్య అంశాల అభ్యసనం. వీటిలో అవరోధానికి కారణము అన్నాడు. ఓకే, అవరోధక అంటే మనకు పురోగమన తిరోగమన అవరోధనం గుర్తుంటే దీనికి ఆన్సర్ చేయొచ్చు. సారూప్య అంశాలు అభ్యసనం మనము ఇందాక చెప్పుకున్నాం కదా, గినియా, ఘన ఆ దేశాలు ఒకే సారూప్యం ఉండటం వలన కన్ఫ్యూజ్ అవ్వటమేనన్నమాట ఇక్కడ అవరోధానికి కారణం. దీనికి ఆన్సర్ వచ్చేసి సారూప్య అంశాల అభ్యసనం. మనోవిశ్లేషణవాదులు ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చు స్మృతి రకము. స్మృతి రకాలు మనం తెలుసుకొని ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ తార్కిక స్మృతి, రెడెంటిగ్రేటివ్ స్మృతి, తక్షణ స్మృతి, బట్టి స్మృతి. మనోవిశ్లేషణవాదులు ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చేటువంటి స్మృతి రకము ఏది అన్నాడు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, అంటే మనోవిశ్లేషణవాదులు అంటే మనకి ఇక్కడ ఏదైనా ఎక్కువగా రోగులకు చికిత్స విషయంలో కూడా దాన్ని వాడుతూ ఉంటారు. ఎలా కూడా బిట్టు అడిగి ఉన్నారు. దీనికి 12 ఆన్సర్ వచ్చేసి రెడెంటిగ్రేటివ్ స్మృతి అన్నమాట.
ఇది చికిత్సా స్మృతి అని కూడా అంటారు అన్నమాట. రెడింటిగ్రేటివ్ స్మృతి అనేటువంటిది అన్నమాట. అంటే ఏదైనా ఒక అంశాన్ని చూసినప్పుడు దానికి లింకప్ అయి ఉండేటువంటి అంశం గుర్తుకు రావటం అన్నమాట. ఏదైనా ఒక బావిని చూసినప్పుడు ఇంతకుముందు ఆ బావిలో వాళ్ళ ఫ్రెండ్ పడి చనిపోవటం కానీ, లేదంటే అతను ఈత నేర్చుకున్న బావి కావచ్చు, లేదంటే అక్కడ చిన్నతనంలో ఆ బావి దగ్గర ఆడుకున్నటువంటి ఆటలు కానీ ఇలా గుర్తు రావడం అనేటువంటిది రెడింటిగ్రేటివ్ స్మృతి అన్నమాట. మనోవిశ్లేషణవాదులు ఎక్కువగా ప్రాముఖ్యతనిచ్చేటువంటి స్మృతి రకం ఏదంటే రెడింటిగ్రేటివ్ స్మృతి. పూర్వపరిచయం లేనప్పటికీ ఒక వ్యక్తికి ఎప్పుడో చూసినట్లుంది అనే భ్రమ అనేటువంటిది ఏమిటి అన్నాడు ఇక్కడ. Zeigarnik effect, von Restorff effect, mnemonics, deja vu. ఎప్పుడో చూసినట్టు అనిపించేటువంటిది జైగార్నిక్ ఎఫెక్ట్. ఓకే, మరి వాన్ రెస్టార్ప్ అనేటువంటిది భిన్నమైనటువంటిది. జైగార్నిక్ సారీ మధ్యలో వదిలేసినటువంటిది. దీనికి ఆన్సర్ వచ్చేసి డెజావు, మిథ్యా పరిచయము. నిమోనిక్స్ అంటే కొండ గుర్తు. దీనికి ఆన్సర్ 3. సుబ్బారావు తన బాసు చెప్పిన అన్ని పనులు పూర్తి చేసినప్పటికీ పూర్తి చేసిన పనుల కంటే కూడా సగంలో ఆపివేసిన టైప్ వర్క్ మాత్రం బాగా గుర్తుండిపోయింది. ఇది సగములో అన్నాడు కాబట్టి వాన్ రెస్టార్ప్ అంటే మనం ఏం చెప్పుకున్నాం అంటే భిన్నమైనటువంటి పనులు లేదా భిన్నమైన విషయాలు. ఇప్పుడు సీత, రాముడు, లక్ష్మణుడు, దుర్యోధనుడు అంటే ఇక్కడ వాటిలో అన్ని రామాయణానికి సంబంధించింది. భిన్నమైనది ఒకటి దుర్యోధనుడు అనేటువంటిది. ఇది వాన్ రెస్టార్ప్ ఎఫెక్ట్. ఇక్కడ మరి జైగార్నిక్ అంటే మధ్యలో ఆపివేసినటువంటి పనులు, నిమోనిక్స్ కొండగుర్తు. దీనికి ఆన్సరు జైగార్నిక్ ఎఫెక్ట్. బెర్నౌలీ సూత్రమును ప్రయోగపూర్వకంగా చేసి గుర్తించుకోవడం. బెర్నౌలీ సూత్రముని ప్రయోగపూర్వకంగా అంటే ప్రయోగపూర్వకం సంబంధించినటువంటి అన్నీ కూడా క్రియాత్మక స్మృతికి వస్తాయన్నమాట. 15 వచ్చేసి 3 ఆన్సరు. శ్రీను యత్నదోష సిద్ధాంతం మొదట 15 ప్రయత్నాలలో నేర్చుకుని తిరిగి దానికి ఒక రోజు తర్వాత 6 ప్రయత్నాల్లో నేర్చుకోగలిగిన అతను దారంలో పొదుపు చేయలేకపోయినది. పొదుపు చేయలేకపోయినది అన్నాడు. ఇప్పుడు బిట్టు కొంచెం ఇది డిఫరెంట్గా ఇచ్చాడు, ప్రయత్నం చేయండి. మనకి దానికి సంబంధించి పొదుపు గణన తెలిసి ఉండాలి. 15 ప్రయత్నాలు అంటే మనకి 9 ప్రయత్నాలు ఇక్కడ. 15లో 6 పోతే 9 వస్తుంది. 16 ఒకసారి చూడండి, 9/15 ఒకసారి లెక్క చేయండి. ఆన్సర్ ఒకసారి దీనికి ఆన్సర్ కానీ మనం గమనించినట్లయితే 40 అనేటువంటిది ఆన్సర్ అన్నమాట. 40 ఆన్సరు.
మొదట నేర్చుకున్న ఫస్ట్ కేస్ ఆంగ్ల అక్షర పునఃస్మరణలో ప్రస్తుతం నేర్చుకున్న సెకండ్ కేస్ ఆంగ్ల అక్షరములు అడ్డు తగులుట అనేది మొదట నేర్చుకున్న ఆంగ్ల అక్షర పునఃస్మరణలో ప్రస్తుతం నేర్చుకున్న కేస్ ఆంగ్ల అక్షరములు అడ్డుపడుట అంటే ప్రస్తుతం నేర్చుకున్నటువంటివి అడ్డు తగులుతున్నాయి పాత విషయాలు. అంటే ఇక్కడ ఆన్సర్ మనకు తిరోగమనం. దీనికి ఆన్సర్ తిరోగమనం, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ బిట్ ఒకసారి చూద్దాం. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదట చూసిన 40 పదంలో ఉన్న కార్డులకు మరో 40 పదంలో ఉన్న కార్డులను కలిపి మొదట కార్డులను గుర్తించమన్నప్పుడు రాజు 14 మాత్రమే సరిగా గుర్తించలేకపోయాడు. అయినా అతని గుర్తింపు గణన ఎంత? కొంచెం క్వశ్చన్ డిఫరెంట్గా ఇచ్చున్నాడు చూడండి. 18 వచ్చేసి ఆన్సర్ వచ్చేసి 65 దీనికి ఆన్సరు. రాముపై ప్రయోక్త స్మృతి విస్మృతి పరీక్షను ప్రయోగించాడు. ఇందులో ప్రయోక్త కావాలనుకుంటున్న అంశము. 19 వచ్చేసి ఆన్సరు శాబ్దిక పునఃస్మరణ ద్వారా ధారణ. క్రింది వానిలో సరికానిది. The remembering గ్రంథ రచయిత బార్ట్లెట్, ఆన్ మెమరీ గ్రంథ రచయిత ఎబ్బింగ్ హౌస్, డెజావు అనేది గుర్తింపులో భాగము, కథనాలపై ప్రయోగాలు చేసిన వారు ఎబ్బింగ్ హౌస్. ఇక్కడ సరికానిది అన్నాడు. రిమెంబరింగ్ గ్రంథ రచయిత బార్ట్లెట్ రైటు, ఆన్ మెమరీ గ్రంథ రచయిత ఎబ్బింగ్ హౌస్ రైటు, డెజావు అనేది గుర్తింపులో భాగం రైటు. 4 ఆన్సర్ దీనికి. 20 వచ్చేసి స్మృతికి ప్రధాన కారణం, స్మృతికి ప్రధాన కారణం ఏమిటి అనేటువంటిది కానీ గమనించినట్లయితే ప్రేరణ. 21 సారీ, స్మృతికి ప్రధాన కారణం కారకం, ఇక్కడ కారణం కాదు, అభ్యసనం. రాచబాట అంటే స్మృతికి ప్రేరణ, కారకం ప్రధాన కారకం అంటే అభ్యసనం. ప్రస్తుతం నేర్చుకున్న అరుణాచలం గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నంలో గతంలో నేర్చుకున్న కరుణాకర్ అనే పదం అడ్డు తగులుతుంది. ఇది ప్రస్తుతం నేర్చుకున్న అరుణాచలం ప్రస్తుత విషయాలకు పాత విషయము అడ్డు తగులుతుంది. పాత విషయం అంటేనే మనకి మనం కోడ్ ఒకటి చెప్పుకొని ఉన్నాం, ఏంటి పాత విషయం అంటే పురోగమనం. కాబట్టి 22 వచ్చేసి 1 ఆన్సర్. ఆల్జిమర్ వ్యాధి వల్ల కలిగే విస్మృతి.
ప్యూడు, అమ్నీసియా, స్మృతి వినాశనము, జోక్య విస్మృతి. ఇక్కడ 23 అనేటువంటిది బాగా గుర్తుపెట్టుకోండి. అల్జీమర్ అంటే నరాల ఇబ్బంది వలన కలిగేది అమ్నీసియా అని అన్నమాట. అక్టోబర్ 2 అనగానే గాంధీ జయంతి గుర్తుకు రావటం అనేటువంటిది ఏమిటి? 24 సంసర్గం. స్వాతంత్రం అనగానే 1947 గుర్తుకు రావటము, అక్టోబర్ 2 అనగానే గాంధీ జయంతి గుర్తుకు రావటం, తాజ్మహల్ అనగానే షాజహాన్ గుర్తుకు రావటము, ఎర్రకోట అనగానే ఢిల్లీ గుర్తుకు రావటం, ఇవన్నీ కూడా సంసర్గ స్మృతికి ఎగ్జాంపుల్ అన్నమాట. విలంబత ప్రతిచర్య పరికరం దీనికి సంబంధించినది. ఇది వచ్చేసి విలంబత అంటే జంతువులకు, పసిపిల్లలకు, మానసికంగా ఆరోగ్యం సరిగా లేని వారికి చేసేటువంటి ఒక పరీక్ష అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే జంతువులు పరీక్ష అని అంటారు. అశాబ్దిక పునఃస్మరణాలకు సంబంధించింది అన్నమాట. జంతువులు చిన్నపిల్లలు అంటేనే అశాబ్దిక. దీనికి 2 ఆన్సరు. 26వ బిట్ చూద్దాం మనం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇటువంటి వీడియోలు మరిన్ని కావాలంటే ఖచ్చితంగా లైక్స్ అయితే చేయాలి. పొదుపు గణన దీనికి సంబంధించినటువంటిది. పొదుపు గణన వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది చాలాసార్లు అడిగినటువంటి బిట్టు. పొదుపు గణన అంటే పునరభ్యసనమునకు సంబంధించింది అన్నమాట. చండీ పాదాల అండతో కేంద్రపాలిత ప్రాంతాలను గుర్తుపెట్టుకొనుట. ఇక్కడ మనకి కొండ గుర్తు అన్నమాట. చండీ పాదాల అండతో అంటే చండీగఢ్, పాండిచేరి, దాద్రా నగర్ హవేలీ, అండమాన్ నికోబార్ అనేటువంటిది ఆ కోడ్ పెట్టుకున్నాం కాబట్టి నిమోనిక్స్. దీనికి 27 అనేటువంటిది ఆన్సరు 2. క్రింది వానిలో ఉద్దేశపూర్వక విస్మృతి ఈ రక్షక తంత్రాల్లో సిగ్మండ్ ఫ్రాయిడ్లో ముఖ్యమైనటువంటిది మనకు తెలిసింది దమనం అన్నమాట. అమ్నీషియా అంటే నాడీ లోపాల వలన ఏదైనా దెబ్బ తగిలినప్పుడు మెదడుకు మనం గతం మర్చిపోవటం అనేటువంటిది అంటే అమ్నీషియా వస్తుంది. ఫ్యూడ్ అంటే మనకు ప్రస్తుతం ఉన్నటువంటి అన్నీ మర్చిపోయి కొత్తగా జీవితాన్ని ప్రారంభించడం అన్నమాట. మెదడులో మరలా కొత్తగా స్మృతి చిహ్నాలు ఏర్పడటం ఫ్యూడ్ అన్నమాట. ఈ క్రింది వానిలో అపసామాన్య విస్మృతి ఏది? అపసామాన్య విస్మృతి. అపసామాన్య అంటే అమ్నీషియా, జోక్య విస్మృతి ఫ్యూడ్ అన్నమాట. ఈ రెండు కూడా అనుకోకుండా ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు తలకి, ఏదైనా నాడి సంబంధ వ్యాధులు వచ్చినప్పుడు అమ్నీషియా, ఫ్యూడ్ అనేటువంటిది వస్తుంది. ఒక విద్యార్థి 24 పదములు నేర్చుకున్న 6 రోజుల తర్వాత ఎబ్బింగ్ హౌస్ ప్రకారం ఎన్ని పదములు మరిచిపోతాడు? మనకి ఇది ఆ యొక్క పట్టికంతా కూడా గుర్తుండాలి. 20 నిమిషాల్లో వచ్చేసరికి అతను 47% మర్చిపోవడం జరుగుతుంది. అదేవిధంగా 50 నిమిషాలకు వచ్చేసరికి 50% గుర్తుంటుంది, 50% మర్చిపోవడం జరుగుతుంది. అదే ఒక్క రోజుకి వచ్చేసరికి, ఒక్కరోజు అంటే మనకు 24 గంటలు అన్నమాట. ఒక్కరోజు వచ్చేసరికి మనకి ఇక్కడ
పళ్ళు నొప్పిగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకన్నీ ఆ పట్టిక కూడా నేర్చుకోవాలి. విస్మృతి స్మృతి అనేటువంటిది 20 నిమిషాల తర్వాత అయితే 47, 53, 50 నిమిషాల తర్వాత అయితే 50, 50, ఒకరోజు అయితే 66%, 34%, 2 రోజులైతే 72, 28%. అదే నెల రోజులైతే 6 రోజులైతే 75, 25, నెల రోజులైతే 79, 21. ఆ లెక్కను మనం కనుక గమనించినట్లయితే దీనికి ఆన్సర్ వచ్చేసి 18 వస్తుంది అనమాట. మర్చిపోయినటువంటి. ఎబ్బింగ్ హౌస్ ప్రకారం ఒక విషయం నేర్చుకున్న 6 రోజుల్లో తర్వాత స్మృతి విస్మృతులు శాతం 6 రోజులు ఇప్పుడే మనం చెప్పుకున్నాము. స్మృతి విస్మృతుల శాతం ఉంటే 75, 25% ప్రకారం దీన్ని మనం మార్చుకుంటే 3:1, 31 ఆన్సరు గమనించండి. 31 ఆన్సర్ వచ్చేసి 1:3 అన్నమాట. అంటే విస్మృతి స్మృతి విస్మృతి. రామయ్య, వీరయ్య, సుబ్బయ్య, వెంకటేశ్వరులు అనే పేర్లలో వెంకటేశ్వరులు అనే పేరు బాగా గుర్తుండిపోతుంది. కారణం పురోగమన తిరోగమన అవరోధాలు లేకపోవడం అనేది. దీనికి మనం భిన్నమైనటువంటిది అని చెప్పాం. వాన్ రెస్టార్ప్ ఎఫెక్ట్. 32 వచ్చేసి 2 ఆన్సరు. ఓకే, ఇక ఒక 5 బిట్లు మాత్రమే ఉన్నాయి, 4 బిట్లు మాత్రమే. ఒకసారి లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ మంది లైక్ చేస్తే ఈ వీడియో అందరికీ చేరేదానికి అవకాశం ఉంది. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. 1వ తరగతి పిల్లవాడు ఎక్కువ నేర్చుకోవడంలో ఉపయోగపడే స్మృతి అందరికీ తెలిసినటువంటిది బట్టి స్మృతి ఆన్సర్ దీనికి. నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు, యమాత రాజబాణ సలగం అనేటువంటిది, విబ్జార్ అనేటువంటి నిమోనిక్స్కి అన్నమాట. క్రియాత్మక స్మృతి అంటే ప్రయోగం చేయడం ద్వారా నేర్చుకునేటువంటిది క్రియాత్మక స్మృతి. వినడం ద్వారా, చూడటం ద్వారా నిష్క్రియాత్మక స్మృతి. సంసర్గం స్మృతి అంటే లింకప్ చేసుకోవడం అనమాట. తాజ్మహల్ అనగానే మనకు షాజహాన్ గుర్తుకు రావటము, ఇలాంటివన్నీ కూడా. ముందు నేర్చుకునే స్మృతిలో పెట్టుకున్న ఆంగ్ల సంఖ్యామానం వల్ల ప్రస్తుతం నేర్చుకున్న హిందూ సంఖ్యామానం స్థాన విలువలు సరిగా గుర్తుకు రాకపోవడం ఏ అవరోధము అంటే, ఇప్పుడు మనము పాతది అడ్డుపడుతుంది కాబట్టి ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి మీకు తెలిసినటువంటిది ఎట్లా అంటే మనం చాలా పాతది అడ్డుపడితే పురోగమనం, కొత్తది అడ్డుపడితే తిరోగమనం. ఓకేనా? మొదటిది అడ్డుపడినా, గతంలోది అడ్డుపడినా, పాతది అడ్డుపడినా పురోగమనం. ప్రస్తుతము మొదటిది కొత్తది అన్నప్పుడు తిరోగమనం. ఒక విద్యార్థి సైకిల్ తొక్కడం నేర్చుకున్నాడు, ఇది ఏ స్మృతిలో ఉండును? సైకిల్ తొక్కడం, చలన కౌశలాలు అన్నీ కూడా దీర్ఘకాలిక స్మృతిలో ఉంటాయన్నమాట. దీర్ఘకాలిక స్మృతి దీనికి ఆన్సర్. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. మరి ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోల కోసం మీరు కామెంట్ చేయండి. జై హింద్.